హాయ్ అండి. రోజు వైట్ రైస్ తినాలి అని అంటే పిల్లలు తినరు కదండి. అప్పుడు వాళ్ళ కోసం మనం ఇలా వెజ్ బిర్యానీ రెడీ చేసామనుకోండి, వాళ్ళు చక్కగా తినేస్తారండి. చాలా టేస్ట్గా ఉందంటారు, తినేస్తారు పిల్లలు. ఇంకా అప్పుడు కూడా మనకి ఏ బాధ అనిపించదండి. వాళ్ళు చక్కగా తింటుంటే మనకి హ్యాపీ అనిపిస్తుంది, పిల్లలు చాలా చక్కగా తింటున్నారు కదా అని. ఇప్పుడు వెజ్ బిర్యానీకి కావాల్సిన ఆలు, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, నెయ్యి, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్, బిర్యానీ మసాలాలు. ఒక బాండీ పెట్టి బాండీలో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలాలు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాతకి అల్లం వెల్లిపాయ పేస్ట్ అది ఫ్రై అవ్వాలి. అది ఫ్రై అయిన తర్వాతకి ఇంక ఇప్పుడు పుదీనా, కొత్తిమీర ఫ్రై అయిన తర్వాతకి ఆలు, క్యారెట్, టమాటో, కాస్త పసుపు వేసుకోవాలండి. పిల్లలకి చూడగానే తినబుద్ధి అయ్యేలాగా ఉంటుంది, కొంచెం కలర్ వస్తుంది. తర్వాతకి గరం మసాలా వేసి ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ ముందే బియ్యం ఈ విధంగా కడిగి పెడితే చాలా త్వరగా అవుతుంది, నీట్గా పొడి పొడిగా అవుతుంది అన్నం. నా దగ్గర అయితే బాస్మతి రైస్ ఉన్నాయండి, వాటితో చేస్తున్నాను. ఏ రైస్ అయినా పర్వాలేదండి. ఇలా బాయిల్డ్ అయిన తర్వాతకి కాస్త వాటర్ వంపేసుకొని వేసుకోవాలి. నేనైతే వాటర్తో వేస్తున్నాను బాస్మతి రైస్ కనుక. ఇలా అయిపోతుంది. పదే 10 నిమిషాల్లో వెజ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. వేడి వేడి రైస్ అండి. రైతాతో తింటే చాలా చక్కగా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్.